జీవన ఆనందితో ఇదేది కూడా నువ్వు ఆ ఇంట్లో చెప్పకు అని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడికి ఆదిత్య వచ్చి ఏ విషయం చెప్పవద్దు అని అడుగుతాడు. దాంతో జీవన ఆనంది వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జీవన అయితే ఇలా అంటూ ఉంటుంది, అదేం లేదు బావగారు మామూలుగానే అని చెప్పి అంటుంది. ఇక ఆదిత్య అయితే ఏంటి మామూలుగానే అని అడుగుతూ ఉంటాడు. జీవన ఇలా అంటూ ఉంటుంది, నేను ఎర్లీ మార్నింగ్ లేచి ద్వీపం పెట్టుకోవాలనుకున్నాను కానీ అది కుదరలేదు. ఈ విషయం అత్తయ్య గారితో చెప్పవద్దు అని ఆనందితో నేను బ్రతిమలాడుతున్నాను అంతే అని చెప్పి అంటుంది. దాంతో ఆదిత్య అయితే నువ్వు ఏమైనా చెప్పాలనుకున్నా ఏం మాట్లాడాలనుకున్నా మా అమ్మతో నువ్వు క్లారిటీగా మాట్లాడవచ్చు, ఏ నువ్వు ఇక్కడికి వచ్చి ఏం చేయనవసరం లేదు అని చెప్పి ఆదిత్య అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే ఈ జీవనకి అబద్ధాలు చెప్పడం ఒక ఫ్యాషన్ అయిపోయింది, ప్రతి దానికి అబద్ధమే, ప్రతి మాటకి అబద్ధమే అని చెప్పి ఆనంది అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే జీవన అయితే సరే బావగారు అని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న ఆనంది అయితే చూసావు కదా మీ బావగారు చెప్పింది అర్థమైంది కదా, ఇక మీదైనా సరే నువ్వు పద్ధతిగా ఎలా ఉండాలో నేర్చుకో, తింగర వేషాలు వేసావనుకో నీకే మంచిది కాదు, చెప్పింది అర్థమైంది కదా, మీ బావగారు చెప్పినట్లుగా చెయ్యు అని చెప్పి ఆనంది జీవనతో అంటుంది. అది విని జీవన అయితే సరే బావగారు అని చెప్పి అంటుంది. ఇక అక్కడే ఉన్న ఆనంది కూడా సరే నువ్వు ఇక మీదైనా సరే చెప్పిన మాట విని మంచిగా మెలుక్కుంటే నీకే మంచిది అని చెప్పి జీవనతో అంటుంది. దాంతో జీవన అయితే సరే ఆనంది అని చెప్పి అంటుంది. ఇక ఇదంతా చూసి ఆదిత్య అయితే ఏంటి అసలు ఏం జరుగుతుంది, ఆనంది మాట్లాడిన మాటలకి ఏం అర్థం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక జీవన అయితే కంగారు పడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.